స్టార్ మా ఛానల్లో గత మూడు సంవత్సరాలుగా ప్రసారమవుతున్న సీరియల్ guppedanthamanasu హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో అత్యంత ప్రేక్షక ఆదరణతో ప్రసారమవుతున్నాయి. కన్నడ నటులు ముఖేష్ గౌడ, రక్షా గౌడలు తమ అద్భుతమైన నటనతో ప్రేక్షకుల్ని కట్టిపడేస్తున్నారు అనడంలో సందేహం లేదు. అయితే గత కొన్ని రోజులుగా ఈ సీరియల్ rishi కనిపించకపోవడంతో మళ్ళీ rishi వస్తే సీరియల్ బాగుంటుంది అనుకుంటూనే చాలామంది ఫ్యాన్స్ అయితే ప్రస్తుతం సీరియల్ని చూస్తున్నారు. అలానే సీరియల్ డైరెక్టర్ కూడా rishi వస్తాడో లేదో మాకే కన్ఫామ్గా తెలీదు, తెలిస్తే మొదట మీకే చెప్తాను, అలానే సీరియల్ చూడాలి అనుకుంటే చూడండి, లేకపోతే మానేయండి అంటూ సీరియల్ డైరెక్టర్ అయితే క్లారిటీ ఇచ్చారు. అయితే guppedanthamanasu serial thousand episodes అయితే కంప్లీట్ అయ్యాయి. అయితే రీసెంట్గానే ఈ సీరియల్లో rishi క్యారెక్టర్ని చంపేసినట్లు చూపించారు. దాంతో వసు అయితే rishi కి దీపం పెడుతున్న ఒక ఫోటో అయితే బయటకు వచ్చింది. ఆ ఫోటో చూసిన ఫ్యాన్స్ అయితే ఆగ్రహం చెందుతున్నారు. rishi ఫోటోకు దీపాలు పెట్టడం ఏంటి, మేము ఇలా చూడలేకపోతున్నాం, వెంటనే ఈ ఫోటోని డిలీట్ చేయండి అంటూ rishi డైహార్డ్ ఫ్యాన్స్ అయితే కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం ఈ ఫోటో అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఏదేమైనప్పటికీ rishi కోసమే ఈ సీరియల్ చూస్తున్నారు అనడంలో ఏమాత్రం అయితే సందేహం లేదు. అలానే చాలామంది ఫ్యాన్స్ అయితే ఇలా చూపించడం కంటే సీరియల్ని ఎండ్ చేయడమే మంచిది అంటూ కూడా కామెంట్స్ అయితే పెడుతున్నారు.